హలో అండి, అందరికీ నమస్కారాన్ని. మీ Anand, welcome back to Aruna Textile factory రేట్లో మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా ఒకసారి మళ్ళీ ఒకసారి welcome చెప్పుకుంటూ ఈ వీడియోలో నేను షో చెప్పుకుంటున్నా మీకు కుర్తీ డిజైన్స్ అది కూడా త్రీ పీస్. మరి ఈ వీక్లో కొత్త కలెక్షన్ ఏమి వచ్చాయి చూసేద్దామా? అండ్ దానికంటే ఫస్ట్ ఆల్ ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఈ విధంగా లైవ్లో కస్టమర్ విజిట్ చేస్తున్నారు, ఆన్లైన్లో కూడా తెప్పించుకున్నారు. ఈ పార్సల్ డిపార్ట్మెంట్ చూసినట్టయితే పార్సల్ కూడా మార్నింగ్లో డిస్పాచ్ అవుతున్నాయి. అండ్ ఒక్కసారి మీరు కూడా సూరత్ గుజరాత్కి వస్తున్నారంటే లైవ్లో పర్చేస్ చేయండి. ఇవన్నీ మీరు చూసుకోవచ్చు. ఇక్కడ కస్టమర్ వీడియో కాలింగ్ సెలెక్షన్ అవుతుంది ఆల్రెడీ. అండ్ దానికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే మీకు single kurti, two piece, three piece, co-ord set variety ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉన్నాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్ మనం మాట్లాడుకుందాం పదండి. మరి కలెక్షన్ మాట్లాడుకోముందు ఈ వీక్లో మీకోసం తీసుకొచ్చాను మీకు ఫెస్టివల్ అండ్ దాంతోపాటు రంజాన్ కలెక్షన్. ఏంటంటే ప్రతి ఒక్కటి వీక్లో వచ్చాయి. ఈ టైప్లో మీకు టోటల్ మనకు వచ్చేసి డిజిటల్ ప్రింట్ల మీద మీకు ఫ్రాక్ టైప్లో డిజైన్స్ కావాలనుకుంటే ఈ విధంగా అవైలబుల్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ మనకు సౌత్లో చాలా ఎక్కువ సేల్ అవుతున్నాయి. అండ్ ఇలాంటి కలెక్షన్లే చాలా మంది అడుగుతున్నారు కూడా. సరే, మీ దగ్గర కొంచెం న్యూ డిజైన్స్ ఏమైనా వస్తే మాకు అప్డేట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. వన్ వీక్లో న్యూ డిజైన్స్ వస్తూ ఉంటాయి. సో మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఈ విధంగా మీకు మల్ కాటన్ ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. మల్ కాటన్ మీకు జైపూర్కి వెళ్ళాల్సిన ఏం అవసరం లేదు, డైరెక్ట్ సూరత్ గుజరాత్లోనే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్తో ఇవన్నీ కలెక్షన్ లభిస్తాయి. కేవలం దీంట్లో త్రీ పీస్లో మన దగ్గర రేట్ వచ్చేసి కేవలం రెండు వందల పది రూపాయల నుంచి మన దగ్గర త్రీ పీస్లో స్టార్టింగ్ ఉన్నది. దుపట్టా చూసుకోవచ్చు. దుపట్టా కూడా మీకు ఈ విధంగా టోటల్ డిజిటల్ దుపట్టా మనకు కాంట్రాస్ట్లో ఈ విధంగా దుపట్టా రావడం జరుగుతుంది. అండ్ ఈ విధంగా మీకు ప్యూర్ మనకు క్వాలిటీ వైజ్ చూసుకుంటే మనకు ప్యూర్ క్వాలిటీ వైజ్ వస్తాయి. ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఇదంతా టోటల్ వచ్చేసి మనకు జరితో ఈ విధంగా మనకు కాన్సెప్ట్ చూసారు ఎంత చాలా బాగుందో. ఫ్రంట్ మనకు ప్లేన్ ఇచ్చారు, కింద మనం మాట్లాడుకుంటే ఇవన్నీ ప్యాటర్న్ డిజైన్స్ ఇచ్చారు. కాన్సెప్ట్ చూడండి ఎంత చాలా బాగుందో. ప్లేన్ దుపట్టాలో మనకు దుపట్టాలు కూడా వర్క్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా కలెక్షన్ అయితే మన దగ్గర పదిహేను వేల ప్లస్ శాంపుల్ అవైలబుల్ ఉన్నాయి. మా కౌంటర్ ఆల్రెడీ చూసే ఉంటారు కదా, ఇక్కడ ఓన్లీ శాంపుల్ కౌంటర్. ఇంకా గోడల్లో మీరు స్టాల్ చూస్తే మీ దిమ్మ అనేది తిరిగిపోతుంది. దాంతోపాటు నేను స్టార్టింగ్లో కూడా చూడొచ్చు. ఎవరైతే కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేస్తారో వాళ్ళకి నేను చెప్తున్నది ఏంటంటే, మీరు ఒకవేళ జాబ్ ఏంటిది జాబ్ చేస్తున్నట్టయితే ఆ జాబ్ ఇసిపెట్టుకోండి. ఎందుకంటే మీ జాబ్లో వచ్చేసి మీకు ఇన్కమ్ ఎంత వస్తుంది, ట్వంటీ థౌసండ్ లేకపోతే థర్టీ థౌసండ్ ఈ విధంగా మీకు ఇన్కమ్ వస్తుంది. కానీ మీరు కనుక కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకుంటే మాత్రం మీ మంత్ ఎంతలో ఎంతైతే ఇన్కమ్ ఉంటుందో వన్ వీక్లో మీకు ఆ ఇన్కమ్ మీకు రావడం జరుగుతుంది. అది ఫుల్ గ్యారంటీ నేను ఇస్తాను, ఎందుకంటే మన దగ్గర కలెక్షన్ అలా ఉన్నాయి. సో మీ బిజినెస్లో గ్రోత్ రావాలనుకుంటే మాత్రం ఈ విధంగా కలెక్షన్ మాత్రం మీరు పెట్టుకోవాలి. వెరైటీ చూసుకోవచ్చు క్లియర్గా.
వీ నెక్లో మనకు new patterns, new new collection వస్తుంటాయి. ఈ విధంగా మీకు సింపుల్ సోబర్లో మనకు బుటిక్ టేస్ట్ ఈ విధంగా మీకు స్లీవ్లెస్ ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. స్లీవ్లెస్ లోపల మీరు క్లాత్ కూడా ఉంటుంది అండ్ మీ కస్టమర్కి క్లాత్ కూడా ఇవ్వచ్చు. నేను స్టార్టింగ్లో చూడవచ్చు. దీంట్లో మీకు బోటం గురించి మనం మాట్లాడుకుంటే ఎలిఫెంట్ ప్లాజో ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. దీన్ని ఎలిఫెంట్ ప్లాజో అంటారు అనమాట. ఈ విధంగా మీకు new new designs, new new collection, new trend collection నేను తీసుకొస్తూ మీ ఆనంద్ ఈ విధంగా నేను స్టార్టింగ్ కూడా చూడొచ్చు. దుప్పట్టా చూసారంటే ఈ దుప్పట్టా మీకు బనారస్ కాన్సెప్ట్లో మనకు టోటల్ వీవింగ్ దుప్పట్టా మనకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ స్టార్టింగ్లో కూడా చూడొచ్చు. ప్రతి ఒక్క దాంట్లో మీకు సైజ్ ఆప్షన్ ఉంటుంది. M L X L double X L ఈ విధంగా సైజ్ కంపల్సరీగా రావడం జరుగుతుంది. ఈ విధంగా నెక్స్ట్ స్టార్టింగ్ కూడా చూడొచ్చు. ప్యూర్ చందేరి ఈ విధంగా మీరు చూసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ వచ్చేసి ప్యూర్ చందేరి మీద మనకు టోటల్ హ్యాండ్ వర్క్ కాన్సెప్ట్లో ఈ విధంగా డిజైన్స్ అనేది మనకు రావడం జరుగుతాయి. నేను చూపించే కలెక్షన్ మీ స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండ్ స్క్రీన్ మీద ఆపర్ నెంబర్కి మీరు WhatsApp చేయండి, వాళ్ళు పీడిఎఫ్ ఫైల్ చేస్తారు. ఒకవేళ దాంట్లో కూడా మీకు అర్థం కాకపోతే వీడియో కాలింగ్ సెలెక్షన్ కూడా ఉంది. సార్ ఈ విధంగా మీరు నెక్స్ట్ ఆర్టిలో మళ్ళీ మీ ముందుకు వస్తూ మీ ఆనంద్. అందరికీ సెలవు.